మనుషులు పడ్డది కానీ ఆడ హోల్ ఉంది.
చెట్టు మీద పండిన పండ్లు తింటే ఆ మజానే వేరుంటుంది. వండర్ఫుల్,
మీరు చేసుకో, నాకు అద్దు, మళ్ళీ నన్ను అడగద్దు.
మంచిగా ఉన్నాయి. ఏవి మంచిగా ఉన్నాయి పండ్లు, మంచిగా మాగినాయి. కానీ నేను ఒకటి తిని చూస్తా. గిదిగి పండు మంచిగా మాగింది పండు. రా చెట్టు మీద న్యాచురల్గా మంచిగా వండుతాయి, మంచిగా ఉంటాయి. మస్తు రాలినాయి కింద ఆ గడ్డి. ఇగో ఇట్లా నేను ఎక్కుతా చెట్టు ఎర్రటి ఇక కొడతా. భయం పడుతుంది నాకైతే. అందరికీ నమస్తే. వీడియో స్టార్ట్ చేసే ముంగట మీకు ఒక విషయం చెప్పాలా. ఏంటంటే ఇన్ని రోజులు ఒక నాలుగైదు వీడియోలకు కాకా కామెడీ కాకా కామెడీ అని చెప్పి ఛానల్ నేమ్ చేంజ్ చేసి పెట్టిన. అది ఆ పేరు వచ్చేసి కాకా కామెడీ అని మనకు ఛానల్కి యాక్సెప్ట్ అయితలేదు. పాత పేరే యథావిధిగా మళ్ళీ మార్చిన, my lovely village channel అని చెప్పి పాత పేరే పెట్టేసిన. ఇక ఇప్పుడు ప్రతి వీడియోకి కూడా అదే ఉంటుంది, my lovely village channel అని. సెర్చ్ చేసినా కూడా my lovely village channel అని సెర్చ్ చేయరు. ఓకేనా? ఈ విషయం చెప్పి వీడియో స్టార్ట్ చేస్తా అని చెప్పి చెప్పిన. ఓకే, వీడియో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మేము ఈత పండ్లకు వచ్చినాం. ఇవాళ ఇగో వీడు మా లింగాడు ఈత పండ్లు కావాలి ఈత పండ్లు కావాలి అంటుండు. ఈత పండ్లకు వచ్చినాం. చెట్లేం ఎత్తు మీద ఉన్నాయి, నాకేం ఎక్కరాదు, ఎట్లా కొట్టాలని ఆలోచిస్తున్నా. చూద్దాం ఇంకా మరి కిందికి ఉంటాయా చెట్లు ఏడన్నా. కిందికి చిన్న చెట్లు ఉంటే కొడతా ఈత పండ్లు, మాగేసుకోవాలా తీసుకుపోయి. ఇదో చూద్దాం రా. ఇవి బాగా హైట్ ఉన్నాయి చెట్లు. ఏ ఈత ఆ ముళ్ళు కూస్తాయి, కిందికి చూసుకో. ఈత ఈత ముళ్ళు కూస్తాయి అవి మండలవి. బాగా ఎత్తున్నాయి కదా. ఆరా గా పక్క కోదమా, ఇంకో పక్క కోదాం.
ఏ పక్క బనాట కొట్టచ్చు. ఇది తగ్గునే ఉన్నది బనాట.
గా పక్క కోతమంటే కదా గట్టు కూడా ఉన్నాయి మంచిగా.
మమ్మీ దాయే
గట్టు కూడా ఉన్నాయి కానీ అవి కూడా హైట్ ఉన్నాయి చెట్లు. గిట్ల తిరిగి కింది పక్క పోదాం, కింది చెట్లకు, ఇవి చిన్న చెట్లకు పోదాం. ఓ పొడా వింటారా, పాములు ఉంటాయి అటు చెట్లల్లో.
నీకు అర్థమైందా?
అది న్యాయం పట్టు ఉంటారు అంటే ఎటు తిరుగుతున్నారు నువ్వు?
నేను దాంట్లో ఉన్నాను.
వీడు మా అల్లుడు, అక్క కొడుకు. ఇంకా అక్కడ ఉండరా అంటే ఏటో ఏటో తిరుగుతున్నావు, పాములు ఉంటాయి రా చెట్లల్లో. ఇక్కడ మంచిగానే ఉన్నాయి కానీ పోయేస్తారా? ఇది మంచిగా ఉన్నది కానీ ముళ్ళు ఈరకపోతాయి.
కొడలికి వచ్చేలేదు అందుకే నువ్వు అన్నీ ఉండదు అంటే వెళ్తలేదు. ఇది చేతుకు ఈరవకుండా ముందుకు జాగ్రత్త కొద్ది ఇది చెప్తున్నా.
ఇక్కడ తిని చూస్తా.
నేను చూస్తా,
ఇగో అగడపడ్డట్టే ఉన్నాడు వీడు. ఎన్నడు తిన్నావారా కాయలు వాటు?
నేను తినలే.
అయ్యో అగడ వల్ల పోసిగా ఈ చెట్టు మీద అవన్నీ కొన్ని ఆగు ఎటు పోవు, నీకు ఇస్తా, చెట్టుకే ఉంటాయి ఆగు. ఒకరొకరు ఉన్నాయి ఆ చెట్లకు అన్నీ అయితే కమ్మగా ఉంటాయి కాయలు. అక్కిపోయినాయి ఎండకు, ఎండకు అక్కిపోయినాయి కాయలు.
నువ్వు నాతోనే ఉన్నావు కదా,
పడుతున్నాయి.
మంచిగా
రెండు ఉన్నాయి.
మాగేసుకో ఇక మంచిగా. ఏదోటి సరే అటు మొయ్యాల కొడక కావాలా కావాలన్నావుగా,
ఇంకా
ఇంకా ఇస్తా కానీ కావాలా కావాలన్నావుగా, మొయ్యాల నువ్వే. ఇంకా అది వద్దు, మంచిది కొత్తప్ప ఇంకోటి ఏదన్నా. దారా మంచిగా పట్టు. నీతో పరేషాన్ ఉన్నారా నాకు. పండి కింద రాలినాయి చెట్టి పైకెళ్ళి కొన్ని పండి కింద రాలినాయి, మా వాళ్ళు ఏరుకొని తింటారు. తినరా బాబు తిను, మంచిగా ఉన్నాయిరా పండ్లు పండ్లు ఉన్నాయి యోగేష్ అంటే. పర్లేదు ఇక మంచిగా. ఏ పడతారు, మంచిగా ఉన్నాయి. చిన్నప్పుడు కూడా ఇట్టిన దనక చెట్టు కింద ఏరక తింటుండే. చాలు నాడు రీ. అక్కడ దూరంగా వచ్చి చెట్టు అక్కడికి పోదాం, కిందికి ఉన్నాయి చిన్న చెట్లు.
మామయ్య కదా
నాడు మెల్ల మెల్ల దిగురి.
సంచి కూడా మామయ్య కదా.
ఏ అరే దిగు, పడతావు.
మత్తు ఎక్కిన.
ఈ చెట్టు కొద్దిగా ఎర్రగా మంచిగా పండింది ఈత పండ్లు. ఎక్కుతా ఎక్కుతా అంటావు, ఏం ఎక్కుతావు ఆడికెళ్ళి వాడతావు. అట్లా ఎక్కద్దు పిల్లలు చెట్లు. నేనున్నాయా, నేను ట్రై చేస్తావు. నాకు కూడా ఎక్కత్తది ఎక్కరాదు కానీ ట్రై చేస్తావు. దొరికినాయా కింద పండ్లు మళ్ళీ? ఏవి మంచిగా ఉన్నాయి పండ్లు? మంచిగా మాగినాయి కానీ నేను ఒకటి తిని చూస్తా. గిరిగి పండు మంచిగా మాగింది పండు. రా చెట్టు మీద న్యాచురల్గా మంచిగా వండుతాయి, మంచిగా ఉంటాయి. మస్తు రాలినాయి కింద ఆ గడ్డి. ఇగో ఇట్లా నేను ఎక్కుతాను చెట్టు ఎర్రటి ఇక కొడతా మండలు. ఎక్కత్తదా ఎక్కరా ట్రై చేస్తా. మనం పోయిన సంవత్సరం కూడా ఇదే చెట్టు కొట్టినాగా.
అవును.
నాకు ఫుల్ దొరికినాయి ఈత పండ్లు. నా దగ్గర ఫుల్ ఉన్నాయి.
ట్రై చేస్తా కూడా. భయం పడుతుంది నాకైతే. టమాటా గుర్తా.
మామ గడ్డలు వాటి పోసే.
ఇగో
క్యాచ్
కెమెరా చేతాడం పెట్టకు, చేతాడం వస్తుంది.
క్యాచ్
క్యాచ్.
క్యాచ్.
ఇవ్వండి గీసంటే ఎర్ర వాడితే భయపడుతుంది, ముంగటికి అంగుతున్నా. సంచి నిండిందారా?
ఒక నిండింది, ఇంకోటి నిండుతుంది.
నిండలేదు.
ఇగో
మామయ్య వీళ్ళు పడతలేదు, రెండు సంచులు నిండినా.
మామయ్య సరిగ్గా ఎత్తలేడు.
అబ్బా మామయ్య,
ఇగో రే,
మామయ్య ఎట్లా వండుకోవాలి
ఏమో నీ ఇష్టం ఇక.
మొత్తంగా? నేను
మొయ్యాల నువ్వే కొడక. ఇగో
వండినే అండి.
కావాలా కావాలన్నావుగా, నాకు కూడా కాలా అవుతుంది ఖాళీగా. గొడవల కిందే చేస్తున్నా, దిగుతున్నా, భయం పడుతుంది. అయ్యో ఎట్లా దిగుర్రా
జంప్ చెయ్యు.
భయం భయం పడుతుందిరా. ఎక్కంగా ఎక్కినా కానీ అబ్బు
ఏం కాదు మామయ్య, జంప్ చేయి. ఆడ హోల్ ఉంది.
నా చెప్పు నేను తట్టుకున్నది. అమ్మ మొత్తానికి సక్సెస్ఫుల్గా సెట్ ఎక్కి దిగిన. చిన్నప్పుడు ఎక్కుతుంటే కానీ ఇప్పుడు భయం పడుతుంది. ఇవన్నీ ఏరాల మీరిద్దరిగా. ఏదో నా డ్యూటీ అయిపోయింది.
మామయ్య ఇక్కడ మంచిగా పడ్డది కానీ ఆడ హోల్ ఉంది.
చెట్టు మీద పండిన పండ్లు తింటే ఆ మజానే వేరుంటుంది. వండర్ఫుల్,
మీరు ఏరుకో, నాకద్దు.
మంచిగా ఉన్నాయి.
మళ్ళీ నన్ను అడగద్దు.
ఏయ్ అన్నీ ఏరూరి. కావాలా కావాలన్నారుగా, తెచ్చిచ్చినాయా
పండ్లు ఏరుతున్నా. కాయలు కూడానా?
మామయ్య కాయాలు కూడానా
అన్నీ.
మొత్తం?
ఇప్పుడు నేను ఏవేవి రాలిపినా అవన్నీ ఏరాల మొత్తం.
ఇవన్నీ నరు- నరు- నరు, నరు, నరు.
ఇంకున్నాయి గొల్లలు మాలేసి ఉన్నాయి కానీ నాకు కాలు ఆగుతలేదు ఆడ చెట్టు మీద భయం పడుతుంది. బారోలే అవి ఇరుగుతాయో చెట్టు ఇరుగుతాయో అని భయం పడుతుంది.
పడితే పడితే పోనీ.
గాడ కూడా కిందికున్నాయి ఒర్రెల చెట్టు కానీ ఆ గాడ ఆ గాడ కూడా కిందికున్నాయి కానీ ఒర్రె పాములు ఉంటాయి.
మంచిగా ఉంటుంది.
పిల్లలను పట్టుకోవడం మంచిగా ఉండదు ఒర్రెల కొన్న. మా అద్దం చుట్టా ముండ్ల పొద బాగుంది.
నేను అన్నీ ఆడుతున్నా. చెప్పిన ప్రపంచమా.
ఓకే, సక్సెస్ఫుల్గా ఈత పండ్లు తెంపేసినాం. సంచిలు వేసుకొని వెళ్ళిపోవడే. మొత్తానికి మా లింగని బలం మీద ఇవాళ ఈత పండ్లు తెంపుడైంది. ఎంబడ పడ్డాడు గాడిది, పోదామే మామ పోదామే మామ అని. సంతోషం మారిగా గిటియుడు గిటియుడు సంతోషమేనా?
ఆవు
మాగ పెట్టుకుంటావా అన్నీ?
ఆవు.
మంచిగా మాగ పెట్టుకుని తింటావా? చలో ఉందమ్మా, వీడియో క్లోజ్ చేసేద్దాం ఇక. ఓకే బాయ్ ఫ్రెండ్స్, వెళ్తాం ఇక. ఇగో అన్నీ సంచిలో పెట్టేసి. Okay bye, see you. వాళ్ళ కొత్తలు చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరి, బే గంట బెల్లు ఆల్ మీద పెట్టుకోరి. మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. వీడియోలు చేయక కూడా బాగా రోజులు అయ్యి ఇలా ఈత పండ్ల కోసం వచ్చి ఒక వీడియో చేసిన పెట్టిన, నచ్చితే మాత్రం అందరికి షేర్ చేయరు. ఓకేనా? Okay bye.